నమస్కారం. ఈ వీడియోలో ముఖ్యంగా ప్రధాన జాబ్ న్యూస్ గురించి చూస్తాము. వాక్ ఇన్ ఇంటర్వ్యూ అని చెప్పేసి required the trained graduate teachers T G Ts in English English post vacancy ఉందండి. హిందీ వేకెన్సీ ఉంది, టీజీటీ సోషల్ వేకెన్సీ ఉంది, టీజీటీ సైన్స్ వేకెన్సీ ఉంది, టీజీటీ మ్యాథ్స్ వేకెన్సీ ఉంది, music teacher, physical education teacher females కొన్ని కొన్ని ఫీమేల్ మాత్రమే ఉన్నాయి, కొన్ని మేల్ ఉన్న కూడా అవకాశం ఉంది. స్టాఫ్ నర్స్ ఇన్ జవహర్ అంటే ఇక్కడ జవహర్ నవోదయ విద్యాలయంలోని తెలంగాణ ఆంధ్రప్రదేశ్ నుంచి ప్యూర్లీ కాంట్రాక్ట్ బేసిక్ విధానంలోని academic academic session two thousand twenty five twenty six on the so ఇక్కడ అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై సంవత్సరానికి ఈ యొక్క నవోదయ విద్యాలయంలో కాంట్రాక్ట్ బేసిక్న తీసుకుంటున్నారు. సో అదేవిధంగా రెమ్యునరేషన్ వచ్చేసి శాలరీ ఎంత ఉందంటే ముప్పై నాలుగు వేల నూట ఇరవై రూపాయలు ఉంటుంది. ఎలిజిబుల్ ఇంట్రెస్ట్ అంటే ఎవరైతే ఎలిజిబుల్ ఉంటారో interest candidate can be attend the walk in interview. వీళ్ళకి సీటెట్ అనేది కంపల్సరీ అడుగుతాడు with relevant of document like educational qualification and experience on fourteenth August. August పద్నాలుగున వీళ్ళకి సంబంధించిన ఇంటర్వ్యూస్ డెమోస్ ఉంటాయి. నైన్ థర్టీ ఏఎం స్టార్ట్ అయితే ఫోర్ థర్టీ క్లోజ్ అవుతుంది. జవహర్ నవోదయ విద్యాల విద్యాలయ అంటే గోపాన అంటే గోపానపల్లి విలేజ్, సో ఇక్కడ శేర్లింగంపల్లి మండల్ రంగారెడ్డి డిస్టిక్లోని for eligibility criteria refer the link, ఇక్కడ లింక్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి సో గోపన్నపల్లి విలేజ్లో ఉన్నటువంటి జవహర్ నవోదయ విద్యాలయంలోని ఇది ఎక్కడ ఉందంటే ఏ మండలంలో ఉందంటే శేర్లింగంపల్లి మండలంలో ఉంది. మీరు ఏమైనా ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు మామూలుగా ఇక్కడ బీఈడి ప్లస్ సీటెట్ అడుగుతాడు, సీటెట్ అడుగుతాడు కంపల్సరీ, ఎక్స్పీరియన్స్ కూడా అడుగుతాడు. కాబట్టి విజయ భాస్కర్ ప్రిన్సిపల్ ఇది విషయాన్ని తెలియజేస్తారు అక్కడ. కాబట్టి అక్కడ ఏ జిల్లా వాళ్ళ తెలంగాణ వాళ్ళు కానీ తెలంగాణ వాళ్ళైనా ఆంధ్ర వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళందరూ కూడా please subscribe channel and share friends. Thank you to all.